ఏ ఇంట్లో అయితే ఆ పిల్లల తల్లిని ఆ తండ్రి గౌరవిస్తాడో అటువంటి ఇంట్లో ఆడపిల్లలు ఒకరి అవసరం లేకుండా ధ్వజస్తంభంలా పెరుగుతారు. అంటే దాని అర్థం ఏంటంటే, ఫస్ట్ స్త్రీని గౌరవించడం ఒక స్త్రీ నేర్చుకోవాలి, ఆ స్త్రీ నేర్పించాలి. ఎవరైనా ఉమెన్స్ డే రోజు నా స్పీచ్ వింటే నేను ఒకటే చెప్తాను, ఏ మగవాళ్ళని ఏమనకండి అయ్యా అంటాను నేను. పాపం వాళ్ళ తప్పే లేదు నా ఉద్దేశంలో. ఎందుకు? ఒక తల్లే మళ్ళీ నేర్పించాలి ఒక కొడుకుకి స్త్రీని గౌరవించడం, చెల్లెల్ని గౌరవించడం, అక్కని గౌరవించడం, రేపొద్దని వివాహమైతే భార్యను గౌరవించడం. అవి నేర్పించుకోకుండా మగవాళ్ళని పట్టుకొని తిట్టుకోవడం ఏంటమ్మా మన అర్థం పర్థం లేకుండా? వాళ్ళకి ఏమొస్తుంది? ఎక్కడి నుంచి నేర్చుకుంటారు వాళ్ళు? నేర్పిస్తే నేర్చుకుంటారు, లెక్క లేదంటే లెక్క లేకుండా ఉంటారు. తాగుబోతు తల్లిదండ్రుల ఇండ్లల్లో నుంచి కూడా ఆణిముత్యాలు లాంటి కొడుకులు వచ్చిన ఇండ్లున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే, నేను స్త్రీలను ఏమనట్లే, వాళ్ళ శక్తిని గుర్తింపజేస్తున్నాను వాళ్ళకంతే.